హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి ఈరోజు అయితే వర్క్ అయితే ఎక్కడికి వెళ్ళలేదండి. మరి ఈరోజు అయితే ఇంకా చర్చికి అయితే వచ్చాం ఫ్యామిలీతో. అయితే మార్నింగ్ నుంచి కూడా మనం చర్చిలో మనకి భోజనాలు ఉంటాయి. అయితే మనం మార్నింగ్ కూడా మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి, అలాగే సరుకులు తీసుకొచ్చి ఇక్కడ వంటలు చేయడం మొత్తం అంతా ప్రిపరేషన్ అయితే జరిగింది. మన మీటింగ్ కూడా అటెండ్ అయ్యాం. మీటింగ్ కూడా అయిపోవచ్చింది, క్లోజింగ్కి వస్తుంది. అలాగే ఇప్పుడు భోజనాలు మనకి ఇక్కడ జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే పాస్టర్ గారు కూడా మనకి అంటే కొద్దిగా కొంతమంది పెద్దోళ్ళకి వాళ్ళకి చీరలు అయితే పంచుతున్నారు పాస్టర్ గారు. ఇదైతే భోజనాలు మనం అరేంజ్మెంట్ అయితే చేస్తాం మొత్తం. ఇకైతే పాస్టర్ గారు అయితే పెద్దవాళ్ళకి కొంతమందికి అయితే శారీస్ అయితే పంచుతున్నారండి. అంటే ఇలాగ ప్రతి సంవత్సరం అయితే పంచుతారనమాట. ఇలాగా పెద్దవారికి అలాగే ఏమన్నా ఇలాంటి కొన్ని కొన్ని మంచి మంచి ప్రోగ్రాలు అయితే చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది వికలాంగులకి భోజనాలు కానీ వాళ్ళకి చిన్న గిఫ్ట్ లాగా ఏ ఒకటి ఇవ్వడం చేస్తూ ఉంటారు మరి పాస్టర్ గారు అయితే. ఇంకైతే మనకి భోజనాలు కూడా మొత్తం రెడీ అయిపోయిందండి. మనకి బిర్యానీ అయితే వండాము, అలాగే గోంగూర చట్నీ, ఇంకా కర్రీ వచ్చేసరికి మనకి చికెన్ కర్రీ చేయించాం. ఇక కర్రీ, అలాగే ఇంకా పెరుగు చట్నీ, ఇంకా మనకి కట్ట అండి. ఇంకా ఇవి అయితే అన్నీ రెడీ చేసాం. ఇంకా పాస్టర్ గారు ఇంకా క్లోజింగ్ ప్రేయర్ చేస్తే ఇంకా మనం అంతా రెడీగా ఉన్నాం. అన్నీ ప్రిపరేషన్ చేసుకొని కరెక్ట్గా వంటలు కూడా పుల్లల పొయ్యి మీద వండడం జరిగింది. మనం మొత్తం కొన్ని కొన్ని గ్యాస్ పొయ్యి మీద పెట్టాము. ఇక ఇంకా భోజనాలకు కూడా మనకి ఇంకా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అందరినీ ఒక లైన్గా మనం అందరి నుంచో పెట్టాం. ఇంకా వడ్డీయడం అయితే మనం స్టార్ట్ చేసాం. ప్రేయర్ కూడా అయిపోయింది మనకి. మన టైం మినిమం మనకి 2:15 అవుతుందండి. 2:15లో మనకి మీటింగ్ అనేది కంప్లీట్ అయింది. కొద్దిగా భోజనాలు కొంచెం లేట్ అయినాయి, లేదంటే ఇంకా త్వరగానే కంప్లీట్ చేసేవాళ్ళు పాస్టర్ గారు. ఇక అయితే ఇంకా చర్చి నుంచి అయితే ఇంటికి వచ్చేసి ఇంకా మనకి ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు డీమార్ట్కి వెళ్ళి తెచ్చానండి. అంటే ఇంట్లో కొద్దిగా మా చుట్టాల వరకు లంచ్ ప్రిపేర్ చేశాను. మా మావయ్య వాళ్ళకి, అలాగే చిన్న అత్తయ్య వాళ్ళకి, అలాగే మా బామ్మర్దులకి, బావలకి, ఇంకా వీళ్ళ వరకు కొద్దిగా ఇక పండగ రోజు నాడు కొద్దిగా పెట్టుకుందాం అని చెప్పి అనుకున్నాను. అయితే ఇప్పుడు ఈరోజు అయితే మన వాళ్ళ వరకు అరేంజ్మెంట్ అయితే జరుగుతుంది కింద. అసలు లెక్క అయితే మార్నింగ్ చేయాలి, కానీ మార్నింగ్ చర్చిలో ఫంక్షన్ ఉండడం వల్ల, భోజనం ఉండడం వల్ల ఇంకా కుదరలేదు. ఇప్పుడు కింద అయితే మన వాళ్ళు ఆల్రెడీ రెడీ చేస్తున్నారు. ఇంటికి కూడా లైటింగ్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, మొత్తం ఓవరాల్గా చూపిస్తా.
ఇకైతే మనకి కొన్ని కూరలు అయితే రెడీ అయిపోయినాయి. కిందదేంటి మా? కిందది ఇది మటనా, ఇది వచ్చేసరికి చికెన్ అండి ఇది ఒకటి. అలాగే గారెలకి పిండి అయితే ఆడిస్తున్నారు మన వాళ్ళు.
ఆడేసి ఇప్పుడే వచ్చా కడుక్కొని. అక్కడ వాళ్ళిద్దరు కడుక్కొని.
ఇంకా అయితే మనకి అరేంజ్మెంట్లు అయితే జరుగుతున్నాయి. నేను డిమార్ట్కి వెళ్ళి వీళ్ళకి కావాల్సిన కూల్ డ్రింక్స్ అవి కూడా తీసుకొచ్చాను వచ్చేటప్పుడు. ఇక అయితే ఇప్పుడు వెళ్ళి మనం ఇస్త్రాకులు కావాలి, ఇస్త్రాకులు అవి తీసుకొని మన వాళ్ళు ఒక 8ంటికి అలాగే స్టార్ట్ చేసేస్తాం లంచ్. మనమైతే కట్టెల పొయ్యి మీద అయితే గారెలు అయితే వేస్తున్నాం అండి.
పిల్లలు అన్నది అంటారు.
ఇక అయితే భోజనాలు అన్నీ అయిపోయినాయండి. మన వాళ్ళు అందరూ భోజనం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు టైం వచ్చేసరికి మనకి 10:30 అవుతుంది. మరి ఈరోజు అయితే మనకి ఇలా గడిచిపోయింది క్రిస్మస్ రోజు, చాలా బాగా జరిగింది. ఇంకా మన చుట్టాలు కూడా వీళ్ళందరూ వచ్చి అందరూ భోజనం చేసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇదండి ఇంకా ఈరోజు వీడియో. ఇంతవరకు అయితే మనకు ఈరోజు ఇలా గడిచిపోయింది అనమాట. మనకి ఏంటంటే ఇంకా నెక్స్ట్ మనకి పని ఏంటి ఏంటనేది నెక్స్ట్ వీడియో ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉన్నా, వర్క్ గురించి ఏమైనా మాట్లాడాలన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఇంకా మీరు ఏమైనా తెలుసుకోవాలనుకున్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వన్నా నెంబర్ ఉంటుంది కింద, తప్పకుండా చూడండి. నా ఛానల్లో నా వర్క్ గురించి మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో అన్ని సిరీస్ ఉంటాయి, కొన్ని చూడండి. డౌట్స్ ఏమైనా ఉన్నా. ఇక అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.